Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ఏదో ఒక సందర్భంలో వారి ఎముకలు విరగడం అనేది జరుగుతుంటుంది. చిన్నపిల్లలు సైకిల్ తొక్కేటప్పుడు కానీ, ఆడుకునేటప్పుడు కానీ, స్కూల్లో కానీ, పైనుంచి కింద పడడం కానీ, ఇలా ఏదో ఒక సందర్భంలో ఈ Bone Fracture అనేది జరుగుతూ ఉంటుంది. అయితే పెద్దవాళ్ళలో కూడా ఏదైనా యాక్సిడెంట్కు గురైనప్పుడు కానీ ఇలా ఈ బోన్ ఫ్రాక్చర్స్ అనేవి సహజంగా ఏదో ఒక సమయంలో జరుగుతూ మనం చూస్తుంటాం. అయితే ఇలాంటప్పుడు మనకు కనీసం బోన్ అతకడానికి ఒక 45 రోజుల నుంచి 50 రోజుల పీరియడ్ అయితే పడుతుంది. ముందుగా మనము బోన్ కనుక చిన్న ఫ్రాక్చర్ అయితే ఏం పర్వాలేదు, పెద్దగా అయి పక్కకు పోయినట్లయితే సరి చేయించుకోవాలి. తర్వాత మనకు దీనికి బోన్ని తొందరగా అతకడం కోసం మనకు ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ చిట్కాలు నొప్పిని కూడా త్వరగా తగ్గించడమే కాకుండా ఎముకల్ని గట్టిదనం కూడా చేసి తొందరగా అతికేలా చేస్తుంది. ఆ చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఈ చిట్కాని చిన్నపిల్లలు కూడా వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఓకే, సో ఆ చిట్కా ఏంటి అంటే గోధుమలను ఒక ప్యాన్లో దోరగా వేయించాలి ఫస్ట్. ఓకే, సో గోధుమలను దోరగా ఒక ప్యాన్లో వేయించిన తర్వాత దీనికి ఎంత సమానంగా అంటే ఒక పావు కేజీ గోధుమలు తీసుకున్నాం అనుకోండి, మళ్ళీ పావు కేజీ పటిక బెల్లాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఈ పటిక బెల్లాన్ని అదేవిధంగా ఈ వేడి చేసినటువంటి అంటే దోరగా వేయించినట్టు గోధుమల్ని రెండింటిని పొడిలాగా చేసుకోవాలి, చూర్ణంలాగా చేసుకోవాలి. ఓకే, మెత్తగా చూర్ణంలాగా చేసుకోండి, మీకు ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోండి. చేసుకున్నాక ఈ రెండింటి మిశ్రమాన్ని ప్రతిరోజు 3 పూటల, ఉదయము, మధ్యాహ్నము, రాత్రి, అన్నం తిన్నాక అయినా పర్వాలేదు, తినక ముందైనా పర్వాలేదు, ఈ రెండింటిని కలిపి వీటితో పాటు ఒక చెంచాడు తేనె కలుపుకోవాలి. ఓకే, ఈ తేనె కలుపుకొని రోజుకు 3 పూటలా కనుక తీసుకున్నట్లయితే నెల రోజులలోనే మీ విరిగిన ఎముకలు అనేవి అతుక్కోవడమే కాకుండా మొత్తము ఎముకల వ్యవస్థ మొత్తం కూడా గట్టిపడే ఒక అద్భుతమైనటువంటి ఔషధం ఇది. మరి ఒకసారి చెప్తున్నాను, గోధుమలను దూరగా వేయించి దానికి సమానంగా పటిక బెల్లాన్ని కూడా కలుపుకొని పొడిలాగా చేసుకొని ప్రతిరోజు ఒక చెంచాడు పొడికి ఒక తేనె, ఒక చెంచాడు తేనె, ఒక చెంచాడు పొడికి ఒక చెంచాడు తేనె కనుక కలుపుకొని రోజు కనుక 3 పూటలు తింటూ ఉంటే విరిగిన ఎముకలు అతి తొందరగా అతుక్కొని మంచి బలాన్ని కూడా చేకూరుస్తాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.